నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జయ గురుదత్త శ్రీ గురుదత్త అక్క దొంగతనాలకి గురయ్యాయి మా వస్తువులు పోయాయి పోగొట్టుకున్నాము లేకపోతే ఇంట్లో దొంగలు పడ్డారు ఆ ఇంట్లో తెలిసిన వాళ్ళే కొట్టేశారు అని అంటూ ఉంటే ఏం చెప్తాం ఆశ్చర్యంగా అనిపిస్తుంది కానీ ఆశ్చర్యం అనిపించిన అవి నిజాలే ఇంట్లో ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అని కూడా పక్కనే ఉంటారు మన పక్కనే ఉంటారు కానీ చెడు చెడు ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా అది దాగేటటువంటి విషయం కాదు ఎప్పటికైనా బయటకు వస్తుంది సరే అయితే ఇలా పోగొట్టుకున్నటువంటి వస్తువులతో డెఫినెట్ గా బంగారంతో అయితే చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అయి ఉంటాం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒక్కొక్కసారి అమ్మగారిదో అమ్మమ్మగారిదో అయి ఉండొచ్చు నాకు అట్లాంటి సందర్భం ఎదురైంది నా లైఫ్ లో మా అమ్మమ్మ గారిది అది దొంగతనానికి పోగొట్టుకున్నాను చాలా చాలా బాధ అనిపించింది కొన్ని ఏళ్ల పాటు అసలు పెళ్లికి ముందు గొలుసు అనేది వేసుకోలేదు ఇచ్చిందా మా అమ్మమ్మ గారి చెవులవి ఆ గొలుసులో ఉన్నాయి సో ఇట్ ఈస్ లాస్ట్ థింగ్ మెమరీ కదా మెమరీ కదా అది పోయింది మనసు చాలా కష్టం అనిపించింది అసలు మా అమ్మ మా అమ్మమ్మ తెలియదు మా అమ్మ పెళ్లికి ముందే మా అమ్మమ్మ గారు గతించడం జరిగింది ఎవరో తెలియదు కానీ చిన్న చిన్న కథలు చెప్తూ ఉంటుందిగా ఇలా చేసింది మా అమ్మ అలా చేసింది ఇప్పటికీ చెప్తూ ఉంటుంది మా అమ్మమ్మ గురించి ఉంటే బాగుండి ఆ ప్రేమ మిస్ అయ్యామే అనిపిస్తుంది టచ్ వుడ్ నా కూతురు మాత్రం చాలా చాలా వాళ్ళ అమ్మమ్మతో ఎంజాయ్ సో హ్యాపీ అసలు నిజంగా అమ్మమ్మలు నానమ్మలతో అంటే చాలా బ్లెస్ట్ కదా చాలా చాలా బెస్ట్ సో ఆ అమ్మమ్మది అది పోయిన తర్వాత నిజంగా అది దొంగతనం అయింది ఎవరు తీసారో కూడా తెలుసు కానీ ఏం చేయలేని పరిస్థితి కదా ఆ ఎమోషన్ ఎలా అంటే కొన్నేళ్ల పాటు బోడి మొండంతోనే ఉన్నా కానీ ఇట్లా గొలుసున్నది వేసుకోలే మా అమ్మ తిట్టేది బోడి మెడతో వేసుకో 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 అని తిట్టేది కానీ నేను అసలు వేసుకునేదాన్ని కదా అట్లా గా అట్లా చాలా మంది ఉండొచ్చు పోయాయి మా అవి మా నిజంగా అవి తిరిగి రావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతుంటారు దానికి మీ ఆన్సర్ దత్త పరంపరలో అన్నిటికీ ఒక పరిష్కారం ఉంటుంది నాకు అన్నిటికీ పరిష్కారం ఉంటుంది ఒక్కొక్క ఇన్కార్నేషను ఒక్కొక్క పవరు దత్త పరంపరలో శ్రీపాదుడు ఒక పవరు నృసింహ సరస్వతి ఒక పవరు స్వామి సమర్థ ఒక పవరు మాణిక్య ప్రభు ఒక పవరు సాయినాథుడు ఒక పవర్ అలా స్వామి సమర్థ గురించి చాలా మంది భక్తులు ఇప్పుడు మీరు తీసుకుంటే ముంబైలో గాని పూణేలో గానీ స్వామి సమర్థ ఫోటో లేని ఇల్లు ఉండదు అవునా కొల్హాపూర్ లో గానీ ఎక్కడ కూడా స్వామి సమర్థ స్వామి సమర్థను పూజిస్తారు అసలు ఈ దత్త పరంపరలో ఎవరైనా కల్లోకి వస్తారు గానీ స్వామి సమర్థ రారు అని అంత అసలు రారు అసలు ఆయన మాట ఆయన మంత్రమే ఒక మిరాకుల్ అంటారు అసలు మిరాకుల్ అందుకే నేను చెప్పేది ఇప్పుడు మిరాక్లెస్ బెనిఫిట్స్ ఆయన నామంతో మనకి స్వామిస్తున్నారు ఓకే అయితే ఇలా పోయిన వస్తువులే కాకుండా ఇంకా వేటికి ఇప్పుడు మీరు చెప్పేటట్టు చాలా ఇప్పుడు శ్రీ స్వామి సమర్థ్ అని ఎవరైతే నామజపం చేస్తారు అంటే దేనికి ఎన్నిసార్లు నామజపం చేయాలో నేను చెప్తాను మనకి ఏదైతే బంగారాలు పోయిన తెట్ వస్తువులు దొంగతనానికి గురైనవి అవి వెహికల్స్ కూడా అప్పుడప్పుడు పార్క్ చేసిన వెహికల్స్ దుబ్బేస్తుంటాయి వాటికైనా కూడా ఎటువంటి దొంగతనాలకైనా కూడా అలాగే డెప్స్ అప్పులు తీ అలాగే విదేశాలు వెళ్ళటానికి వీసాలు అవ్వచ్చు ఇమిగ్రేషన్ అవ్వచ్చు వాళ్ళకి అక్కడ వీసా స్టేటస్ ప్రాబ్లం అవ్వచ్చు దేశ విదేశాల్లో ఉండేది కూడా హెచ్మంది దానికి అవ్వచ్చు అన్నిటికీ అలాగే స్పిరిచువల్ ప్రోగ్రెస్ లో వాళ్ళు అలాగే ఒక గుడ్ డీడ్ ఒక మంచి కార్యక్రమం నేను చెయ్యాలి దాంట్లో సక్సెస్ అవ్వాలి నాకు ఇది జరగాలి అనుకునే వాళ్ళు కూడా ఈ శ్రీ స్వామి సమర్థనామాన్ని పఠించాలి కాకపోతే ఏది ఎన్ని సార్లు పఠించాలనేది నేను చెప్తాను ఎవరు ఎన్ని సార్లు పఠించాలని ముఖ్యంగా మనం మాల వన్ నాట్ ఎయిట్ బీడ్స్ చేస్తాం ఏంటి ఓసి ఇంతే నా నామం కాదు ఆ నామం పలకాలన్నా ఆయన పర్మిషన్ ఇవ్వాలి ఆయన అంత కోపం ఆయనకి స్వామి సమర్థ నీకు కూడా తెలుసు కదా అకల్కోట్ స్వామి స్వామి ఆయనే స్వామి అయితే నేను సమర్థోట్ స్వామిగానే నాకు ఆయనే స్వామి సమర్ అయితే ఆయన అసలు ఆయన మంత్రమే అంత పవర్ఫుల్ అనమాట అయితే ఆయన మంత్రంలో ముఖ్యంగా నువ్వు అంటే అడిగిన దొంగతనాల గురించిన అసలు స్వామి సమర్థ మంత్ర అనే ఒక పవర్ఫుల్ శ్రీ స్వామి సమర్థ అంతే మంత్రం అంతే అంతే శ్రీ స్వామి సమర్థ శ్రీ స్వామి శ్రీ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ అనుకుని చేసుకుంటూ ఉండాలి ఈ అప్పులు ముఖ్యంగా అప్పులు తీరాలనుకునే వాళ్ళు నూట ఇరవై రోజులు చదువుకోవాలి రోజు కూడా ఎక్కువ సార్లు చేస్తానంటే మంచిది అలాగా పోయిన వాటి గురించి అన్నావు కదా అరవై పదిహేను రోజులు చేయాలి పదిహేను రోజులు చేయాలి ఆ దాదాపు అరవై వేల సార్లు చేయాలి బాబా బాబా అవునా ఏది అంత సులభంగా స్వామి ఇవ్వడు కదా ఇక్కడ చెప్పాడు అసలు కష్టపడాలి కదా శ్రీ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థని అన్ని సార్లు ఎన్నిసార్లు చేస్తే పదిహేను రోజులు ఎన్ని సార్లు చేస్తే పదిహేను రోజుల్లో నువ్వు ఒక నమ్మకంతో చేస్తే నీ ఖచ్చితంగా ఆ పోయిన వాటి గురించి ఆన్సర్ స్వామిస్తారు వస్తువు వస్తువు స్వామిస్తారు ఆన్సర్ తర్వాత ఈ ఫారెన్ ట్రావెల్స్ చేయాలనుకున్న వాళ్ళు ఫారెన్ వీసాలు ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇమిగ్రేషన్ ఉన్న ఉన్నవాళ్ళు రోజుకి ఐదు వేల సార్లు బాబా మాలలు అలా సార్లు అయినసార్లు అయ్యేదాకా పని పని అయ్యే వరకు రోజుకి ఐదు వేల సార్లు ఫైవ్ థౌసండ్ టైమ్స్ శ్రీ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థం చేసుకోవాలి అలాగే ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ బెనిఫిట్స్ కోసము కి అంటే మాకు ఏదైనా జరగాలనుకునే వాళ్ళు సులభంగా పదకొండు సార్లు మాల చేయాలి వన్ నాట్ ఎయిట్ దే అంటే ఏదైనా సమ్ నా ఫ్రెండ్స్ నాకు కలవాలన్నా అనుకుంటాం కదా అయ్యో నా చిన్నప్పుడు ఫ్రెండ్ కలిస్తే బాగుంటుంది ఒక్కొక్కసారి మనస్పర్ధలు వచ్చి విడిపోతూ ఉంటారు విడిపోతూ ఉంటారు ఆ ఫ్రెండ్స్ కలిస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఈ వన్ నాట్ ఎయిట్ మనం జపమాలు చేసేది లెవెన్ టైమ్స్ అంటే